మంగళవారం ఈ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుంది. మంగళవారం పొద్దు పోయాక పెరుగు, ఊరగాయలు ఎవ్వరికీ ఇవ్వకండి. ఇవి లక్ష్మి స్థానాలు. దేవుడు పటాలని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు అస్సలు శుభ్రం చేయకూడదు. మంగళవారం తులసి ఆకులు కోయకూడదు. మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదే విధంగా నూతన వస్త్రాలు ధరించకూడదు. అలాగే డబ్బు కోల్పోయే ప్రమాదముందని విశ్వసిస్తారు. మంగళవారం రోజు అస్సలు అప్పు ఇవ్వకూడదంట. అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుందంట. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. మంగళవారం ప్రయాణాలకు అనువు కాదని, అలా ప్రయాణాలు చేస్తే తలపెట్టే ఏ పనులు కూడా విజయవంతం కావు అనే భావన కూడా ఉంది. అలాగే మంగళవారం గోర్లు కత్తిరించడం కూడా నిషేధం. మంగళవారం నాడు ఎలాంటి గాజు వస్తువును బహుమతిగా స్వీకరించవద్దు. దీంతో ధన నష్టం కలుగుతుంది. మంగళవారం తలస్నానం చేయకూడదని, అలా చేయడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపించే ప్రమాదం ఉంటుందని విశ్వాసం. మంగళవారం తలంటు పోసుకోవడం కూడా మంచిది కాదంటున్నారు పండితులు. మంగళవారం నాడు ఆవాల నూనె కొనకూడదు. ఆవ నూనెను దానధర్మంగా కూడా ఇవ్వకూడదు. ఈ రోజు మీరు మల్లె నూనెను కొనుగోలు చేయవచ్చు. మంగళవారం ఉప్పు తినకూడదు. మంగళవారం ఉప్పు తినడం వలన ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అంతేకాదు, చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. మంగళవారం నలుపు రంగు బట్టలు ధరించడం వల్ల అశుభం. ఇలా చేస్తే ఆరోగ్యంపై ప్రభావం ఉంటుందని నమ్ముతారు. మంగళవారం కొత్త ఇల్లు కొనకూడదు. కొత్త ఇల్లు కొని భూమి పూజ చేస్తే ధన నష్టం కలుగుతుంది. కొంతమంది మంగళవారం నాడు ఆంజనేయస్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసి ఉపవాసం ఉంటుంటారు. అలా ఒక్క పొద్దు ఉండి రాత్రివేళ భోజనం చేసేటప్పుడు ఉప్పు వేసిన భోజనం చేయకూడదని పండితులు చెబుతున్నారు. మంగళవారం మాంసాహారంకి దూరంగా ఉండాలి. ఇలాంటి ఆహారం తినడం వలన జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేకుంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. మంగళవారం కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున ఎవరితోనూ గొడవ పడవద్దు. చెడ్డ మాటలు మాట్లాడవద్దు. కత్తెర వంటి పదునైన వస్తువులు కొనరాదు. ఈ రోజున కొత్త వాహనం కొనుగోలు చేయడం కూడా అశుభం. మంగళవారం హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి.
మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశముంది. శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు నిషిద్ధం. తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలంట. లేకపోతే అంతా నష్టమే ఏర్పడుతుందంట. ఇప్పుడు మంగళవారం ఏ పనులు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో చూసే ముందు శ్రీ ఆంజనేయం అని కామెంట్ చేయండి. మంగళవారం హనుమంతుడి పుట్టినరోజు కాబట్టి మంగళవారం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున హనుమంతుడిని పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయి. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది. ఎవరైనా ఎక్కువ కాలంగా అప్పుల భారంలో ఉండి ఇబ్బంది పడుతున్నా, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నా మంగళవారం సాయంత్రం హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగుల దుస్తులను ధరిస్తే మంచిది. ఇలా చేయడం వల్ల కుజదోషం తగ్గుతుంది. మంగళవారం నాడు హనుమంతుడి మందిరంలో హనుమంతుడికి బెల్లం సమర్పించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు హనుమంతునికి ఉపవాసం ఉంటే స్వామి ఆశీస్సులు పొందవచ్చు. మంగళవారం అంటే హనుమంతుడికి ఇష్టమైన రోజు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఆ వ్యక్తి విజయం సాధిస్తాడు. మంగళవారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల వద్ద తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారం, శనివారం ఈ పని చేయడం వల్ల మీ జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి మంగళవారం నాడు ఆయనకు తమలపాకు నైవేద్యంగా పెట్టి పూజించాలి. మంగళవారం రోజున ఉపవాసం చేయడం ద్వారా మనపై భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది. హనుమంతుడి ఆలయానికి వెళ్ళి బెల్లాన్ని ప్రసాదంగా సమర్పించడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. ఇంట్లో మాంత్రిక దోషాలు ఉన్నవారు మంగళవారం ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి ఐదు తమలపాకులు, కుంకుమ బొట్టు పెట్టి మాల వేసి హనుమంతుని విగ్రహానికి వేయాలి. మీరు ఇలా చేస్తే హనుమంతుడు త్వరగా సంతుష్టుడై మీ వ్యాపారంలో అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. మంగళవారం నాడు మీరు పసుపును నీటిలో కలిపి ఆ నీటిని ఇల్లు, కార్యాలయం, షాపు ప్రతి భాగంలో తమలపాకు సహాయంతో చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతికూలత తొలగి సానుకూల శక్తులు పెరిగి మీరు ప్రయోజనం పొందుతారు.
ఎవరింట్లో అయితే నిత్యం కలహాలు జరుగుతుంటాయో అటువంటి వారు మంగళవారం నాడు ఆంజనేయస్వామి సింధూర ధారణ చేపడితే అన్ని రకాల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ప్రతికూల శక్తిని తొలగించే దేవుడు ఆంజనేయస్వామి అని చాలామంది భావిస్తారు. ప్రతి మంగళవారం హనుమంతునికి నెయ్యి దీపం, తులసి దళాన్ని ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మంచిది. ఎంత కష్టపడి పనిచేసినా డబ్బులు రాకపోయినా వచ్చిన నిలవకపోతుంటే తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదురైనప్పుడు మీరు పనిచేసే కార్యాలయం లేదా షాపునకు తూర్పు దిక్కున తమలపాకును కట్టాలి. ఈ తమలపాకును ఒక్కసారి కట్టి అలాగే వదిలేస్తే మీకు లాభం ఉండదు. మీరు గతంలో కట్టిన తమలపాకును తీసివేసి ప్రతి శనివారం లేదా మంగళవారం నీటి ప్రవాహంలో వదలాలి. తర్వాత దాని స్థానంలో కొత్త తమలపాకును కట్టాలి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్యలు త్వరలోనే తొలగిపోతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి thank you for watching.